Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో పాటు ఉన్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన Rama Rajesh గారు. మ్యామ్తో మాట్లాడదాం. ముఖ్యంగా ఇల్లు కొనడం ఎంతవరకు కరెక్ట్, అది సిటీలో ఇప్పుడున్న టైంలో ఎంతవరకు కరెక్ట్. చాలామంది ₹1,00,000 2 లక్షలు శాలరీలు వస్తున్నాయని చెప్పేసి ఇల్లు అయితే కొనేస్తూ ఉన్నారు. తర్వాత సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది, లేదంటే మనకు మంచి శాలరీ వస్తుంది, మన ఏజ్ కూడా ఒక 25 to 30 మధ్యలో ఉంది, పెళ్ళి చేసుకోవాలంటే ఇల్లు అనేది ఉండాలి అనే ఒక ఎమోషనల్ పాయింట్తో కూడా ఇల్లు కొనేస్తున్నారు. సో ఇలా ఎమోషనల్ పాయింట్స్తో ఇల్లు కొనే వాళ్ళైనా ఎవరికైనా సరే లైఫ్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ Financial Planning ఎలా డిస్టర్బ్ అవుతుంది అనే విషయాలు మనతో చెప్పబోతున్నారు. మ్యామ్తో మాట్లాడదాం దీని గురించి. Hi ma'am.
Hi.
జనరల్గా ఇల్లు కట్టు చూడు పెళ్లి చేసి చూడు అని ఒక సామెత ఉండేది మనలో. అండ్ మెయిన్గా ఇల్లు కొంటున్నారంటే దానికి 80% రీజన్ ఎమోషనల్గా వాళ్ళకి ఇల్లు ఉంది, మనకి ఇల్లు లేదు, లేదంటే పేరెంట్స్ నుంచి ప్రెషరు, రిలేటివ్స్ నుంచి ప్రెషరు, వేరే వాడిని సాటిస్ఫై చేయడం కోసం కొనేదే ఇల్లు అని నా ఉద్దేశం.
Correct. Correct.
So ఇల్లు కొనడం ఒక ట్రాప్ అని ఫైనాన్షియల్ అనలిస్టులు అంటూ ఉంటారు. You guys ఎలా ట్రాప్ అవుతుంది, ఎందుకు ట్రాప్ అవుతుంది చెప్తారా?
<laughs> ఇల్లు అన్నది ట్రాప్ ఎప్పుడవుతుంది అంటే దాంతో ఒక లోన్ తీసుకున్నప్పుడు.
ఓకే, లోన్ మీద ఇల్లు కొంటే
ఆబ్వియస్లీ ఎగ్జాక్ట్లీ కదా. ఇప్పుడు ఒక ఇల్లు కొనేటప్పుడు that is the biggest loan. 20 నుంచి 30 ఇయర్స్ పాటు ట్రాప్లో ఇరుక్కుపోతారు. దానికి ప్రిపేర్ అవ్వకపోతే, ఇప్పుడు నేను ఇల్లు తీసేసుకున్నాను, సరే ఇంట్లో చెప్పారు, లేకపోతే ఫ్రెండ్స్ని చూశాను, రిలేషన్స్ అందరూ మాట్లాడారని నేను ఇల్లు తీసుకుంటా, ఇప్పుడు నాకు ఓకే ఫైన్, బట్ ఒక 10 ఇయర్స్ తర్వాత నా పొజిషన్ ఏంటి, ఒక 15 ఇయర్స్ తర్వాత నా పొజిషన్ ఏంటి అన్న క్లారిటీ నాకు ఇప్పుడు లేనప్పుడు నేను ఇల్లు తీసుకుంటే that will definitely hamper your financial planning.
అవును
So అందులోని మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్న ట్రెండ్ ఏంటి అంటే, ఇట్లా మ్యారేజ్ అవ్వగానే పేరెంట్స్ ఇలా పెళ్ళి అవగానే ఇల్లు తీసేసుకో, ఎందుకంటే బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు వర్కింగే, వీళ్ళకి ఒక లక్ష వాళ్ళకి ఒక లక్ష వస్తుంది. స్పెసిఫిక్గా నేను సిటీస్ గురించి మాట్లాడితే, హైదరాబాద్ లాంటి ప్లేసెస్ గురించి మాట్లాడితే హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, ఇద్దరికి లక్ష లక్ష ఈజీగా వస్తుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ వస్తుంది. సో ఇంత 2 lakhs 3 lakhs salary తెచ్చుకుంటున్నారు, ఇల్లు ఎందుకు తీసుకోరు అనేసి పేరెంట్స్ నుంచి పుష్ వస్తుంది, ఫోర్స్ వస్తుంది. సో వీళ్ళు ఏం చేస్తారు, ఇంత శాలరీ తీసుకుంటే చిన్న చిన్న ఇల్లుకి వెళ్ళరు, ఒక పెద్ద ప్రాజెక్ట్కి వెళ్తారు. అక్కడ చూసుకుంటే మినిమం 1-1.5 CR లేదే ఒక 2 BHK రాదు. సో ఇప్పుడు డైలమా అనమాట, తీసుకోవాలా వద్దా అని వీళ్ళ డైలమా. ఇంకో పక్క నుంచి పేరెంట్స్ ప్రెషర్, అది తీసుకోకపోతే ఎట్లాగా మళ్ళీ మీరు సఫర్ అవుతారు, తర్వాత ఇబ్బంది పడతారు, ఇప్పుడు తీసే తర్వాత రేట్లు పెరిగిపోతాయి.
అవును.
This is the most important point చెప్పేది పేరెంట్స్, తర్వాత ప్రైసెస్ పెరిగిపోతాయి అది ఇదని. వాళ్ళ point of view I can understand, అంటే వీళ్ళు కనుక ఇల్లు తీసుకుంటే they will not spend the money అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇది ఎంతవరకు రైట్? ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, రీసెంట్గా నా దగ్గరకు ఒక క్లయింట్ వచ్చారు.
Okay okay,
so newly wed అనమాట. ఇది నాకు third or fourth client in just 2-3 మంత్స్లో ఈ గ్యాప్లో సేమ్ ప్రాబ్లమ్స్తో ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు, మేడం మేము తీసుకోవాలా వద్దా, క్లారిటీ లేదు.
సేమ్ కాన్సెప్ట్ అంటే సేమ్. ఓకే,
ఎందుకంటే వాళ్ళు ప్రిపేర్ అయింది ఒక 60-70 ల్యాక్స్కి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత, సిటీలో మనము ఫ్లాట్స్ చూసిన తర్వాత, ఎక్కడ అంటే చిన్న చిన్న వాటికి వెళ్ళలేరు, పెద్ద వాటికి వెళ్తే
ఓకే. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ 10 lakhs పైన అవుతుంది.
అదే కదా. సో పెద్ద వాటికి వెళ్తే అది 1.5, 2 CR దాకా కూడా ఓన్లీ అపార్ట్మెంట్స్కి వెళ్ళిపోతున్నాయి అంత కాస్ట్.
అవును.
సో ఇప్పుడు ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవాలంటే, అంటే రీసెంట్గా వచ్చిన క్లయింట్స్ అయితే ఇద్దరికి కలిపి 3.2 lakhs per month salary వస్తుంది, both husband and wife. So only flat cost 1.5 CR వాళ్ళు చూసిన ఫ్లాట్. దాని మీద మళ్ళీ ఇంటీరియర్, దాని మీద మళ్ళీ రిజిస్ట్రేషన్, ఇవన్నీ చేయించుకునేటప్పటికి 2కి వెళ్తుంది. సో 2కి వెళ్తే 1.5 lakh only ఈఎంఐస్కి వెళ్ళిపోతుంది. సో వీళ్ళకి ఎక్కడో చిన్న భయం, what if, ఎందుకంటే that girl wants to job మానేయాలి అన్న ప్లాన్లో ఉంది తను. మేబీ నేను ప్రెగ్నెన్సీ వస్తే జాబ్ మానేయడానికి ఆప్షన్ ఉండదేమో అన్న భయం తనకి. సో తను ఫోర్స్ చేసింది హస్బెండ్కి, వెళ్ళి మాట్లాడదాం, ఒక సెకండరీ ఒపీనియన్ తీసుకుందాము, ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారని కాకుండా ఒపీనియన్ తీసుకుంటే క్లారిటీ వస్తుంది కదా అనేసి. సో this is where ఇది అట్లీస్ట్ ఆమె ఆలోచించింది, నేను ఒక 3 ఇయర్స్ తర్వాతనో ఒక 4 ఇయర్స్ తర్వాతనో నాకు ప్రెగ్నెంట్ అయితే నేను జాబ్కి వెళ్ళకపోతే లోన్ పరిస్థితి ఏంటి?
అవును.
చాలామంది ఇవేం ఆలోచించరు ముందు.
అండ్ సారీ టు ఇంటరప్ట్, అది ఆ లోన్ ఏం పోయినా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయ్యేది కాదు, 30-40 సంవత్సరాలు ఒక జీవితకాలం.
ఎస్, 100% కదా. ఇంకా అక్కడ అంటే ఈ పేరెంట్స్ వైపు నుంచి కూడా ప్రెషర్ ఎలా ఉంది అంటే, విరాట్, మీరు నమ్మరు, ఫస్ట్ మ్యారేజ్ అయ్యే వరకు మ్యారేజ్ మ్యారేజ్ అని, పెళ్ళి అయిన తర్వాత ఇల్లు లేదా పిల్లలు, ఈ రెండిట్లో ఏదో ఒకటి. సరే, ఇల్లు తీసుకున్నా అంటే నెక్స్ట్ పిల్లలు, పిల్లలు అయిందంటే ఒకటి అయిందంటే రెండు, రెండు అయిన తర్వాత మళ్ళీ సెకండ్ హౌస్.
అవును.
ఎక్కడ బ్రీతింగ్ స్పేస్ కూడా ఇవ్వట్లేదు కపుల్కి. ఇట్లానే చాలామంది ఆ ట్రాప్లో ఇరుక్కుపోతున్నారు. అంటే జాబ్ చేయలేకపోయినా, హెల్త్ సహకరించలేకపోయినా, 10 ఏళ్ళు 15 ఏళ్ళ తర్వాత ఇంకా తప్పక లోన్ క్లియర్ చేసుకోవడానికి వాటికి వెళ్ళాల్సి వస్తుంది. సో my main point నేను అడిగేది ఏంటి అంటే, అట్లీస్ట్ సింగిల్ ఇన్కమ్ మీద, మీకు ఇద్దరు ఇన్కమ్ ఉంది, ఒక్కరి ఇన్కమ్ మీద మీ ఈఎంఐస్ మేనేజ్ చేయగలరా? EMIs and expenses manage చేయగలరా?
All over EMIs.
అన్ని ఈఎంఐస్, ఎక్స్పెన్సెస్, ఎవ్రీథింగ్. అంటే ఇప్పుడు ఇదే కేసు తీసుకుందాం, 3.2. వాళ్ళు నేను ఓన్లీ త్రీ క్వశ్చన్స్ అడిగాను. ఈ త్రీ క్వశ్చన్స్కి మీకు ఆన్సర్ రైట్ అయితే then go for it, లేదంటే it's an absolute no, వెళ్ళొద్దు అనేసి అని. సో అందులో ఫస్ట్ క్వశ్చన్, ఇంత ఇది ఇల్లు తీసుకోకముందు ఇంకేమైనా ఈఎంఐస్ ఉన్నాయా? They have two EMIs. ఒకటి కార్కి తీసుకున్నారు, ఇంకోటి మ్యారేజ్కి తీసుకున్నారు. రెండు EMIs ఉన్నాయి.
Okay.
బట్ అవన్నీ కలిపి కూడా ఎక్కువ కాదు. It's not, అంటే ఇద్దరు శాలరీతో పోల్చుకుంటే ఎక్కువ కాదు. They are saving around 2 lakhs per month వాళ్ళు సేవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఎక్స్పెన్సెస్ అవన్నీ పోగా. సో ఆల్రెడీ టూ ఈఎంఐస్ ఉన్నాయి. సో మీ టోటల్ ఈఎంఐ ఏదైతే ఉన్నాయో అవన్నీ 30% ఆఫ్ your single ఇన్కమ్లో ఉందా లేదా? Not two income, single ఇన్కమ్లో 30%లో ఉండాలి. సో అక్కడ వాళ్ళ ఆన్సర్ is no, because ఇద్దరు ఇన్కమ్ కలిపితే 30%లో ఉంది, not single income.
అవును.
And second question, 20% down పేమెంట్కి amount ఉందా లేదా? They don't have that money. అది లేనే లేదు. 20% వాళ్ళిద్దరి దగ్గర లేదు, ఇంకా సేవ్ చేయలేదు, they started their journey కదా.
అవును.
సో అది కూడా లేదు. అంటే వాళ్ళు మొత్తం లోన్కే వెళ్ళాలి. ఒక 80% బ్యాంక్ ఇచ్చిన, 90% బ్యాంక్ ఇచ్చిన, మిగిలిన వాటికి బయట నుంచి తెచ్చుకోవాలా?
లేదు.
దానికి అడిషనల్ EMI పడుతుందా లేదా? అండ్ నెక్స్ట్ థింగ్, ఎవరైనా ఇద్దరిలో ఎవరిదైనా జాబ్ పోయినా, ఎవరైనా జాబ్ ఆపాలన్నా can you manage? ఈ ప్రాపర్టీ తీసుకుంటే మేనేజ్ చేయగలరా? For all the three questions వాళ్ళ ఆన్సర్ నోనే. సో ఇవి ఆలోచించకుండా ఒకరు ప్రెషరైజ్ చేస్తున్నారని, ఇంకొకరు చెప్తున్నారని నువ్వు ఇల్లు తీసుకుంటే ఏం జరుగుతుంది?
నష్టపోతారు.
అది ఇప్పుడు తెలియదు, ఒక 5 ఇయర్స్ తర్వాత, 6 years down the lane ఎంత ప్రెషర్ ఉంటుందంటే, ఎందుకు ఈ టైంలో చిన్నపిల్లలకే బీపీలు షుగర్లు అన్నీ వచ్చేస్తున్నాయంటే.
I think మా ఫ్రెండ్స్లో చాలామంది IT జాబ్స్లో ఉన్న వాళ్ళంతా కూడా కావాలని ఇష్టం లేకపోయినా జాబ్ చేసేది ఆ ఈఎంఐలు కట్టడానికి.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఇల్లు, సొంత ఇల్లు అన్నది ఎంత డ్రీమో, అది ఒక 30 ఇయర్స్ లయబిలిటీ కూడా. 20 years or 30 years, it's a liability also కదా.
బట్ కొంతమంది పాయింట్ ఏం చెప్తుంటారంటే వెళ్ళే కొద్ది రెంట్లు ఇంకా ఎక్కువ పెరిగిపోతాయి, అప్పుడు రెంట్ల కన్నా ఈ ఇల్లు కొనుక్కోవడం బెస్ట్ ఏమో కదా అని చెప్పి ఆలోచిస్తారు అని కొంతమంది.
ప్లాన్ చేసుకోవాలి. లైక్ I just said, ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ మూడు క్వశ్చన్లు ప్రిపేర్. ఒక సింగిల్ ఇన్కమ్లోని ఈఎంఐస్ అన్నీ రన్ అవుతున్నాయి అనుకో, డెఫినెట్లీ గో ఫర్ it. నువ్వు వాళ్ళు అవి ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
20% అయినా వాళ్ళు సేవ్ చేసుకునే ఆప్షన్ వాళ్ళకి ఇవ్వాలి కదా. అండ్ వర్స్ట్ పార్ట్ ఏంటి అంటే, రీసెంట్గా నేను ఒక చూసాను అనమాట ఒక సర్వే. ఆ సర్వేలోని ఇండియాలోని అప్పులు ఎవరికి ఎక్కువ అప్పులు ఉన్నాయి ఇండివిజువల్గా, అంటే గవర్నమెంట్ పరంగా కాకుండా ఇండివిజువల్గా ఈఎంఐస్ అండ్ లోన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరున్నారంటే, అందులో టాప్లో ఉన్నది ఆంధ్రప్రదేశ్, next Telangana.
ఈఎంఐలు అందాం. ఏ All over India ఏపీలో ఉన్న జనాలు ఎక్కువ అప్పులు చేస్తున్నారు, next Telangana వాళ్ళు అప్పులు ఎక్కువ చేస్తున్నారు.
41% Andhra. Yes,
మొత్తం పీపుల్
మోస్ట్లీ సౌత్ ఇండియా ఎక్కువ చేస్తున్నారు, అందులో టాప్ ఆంధ్ర 41%.
అంటే మన వాళ్ళు యాపిల్ ఫోన్ దగ్గర నుంచి అన్నీ ఈ మధ్యన బట్టలు కూడా ఈఎంఐలో కొనేటట్టు వచ్చేసినాయి అంట
ఎగ్జాక్ట్లీ. అండ్ దీనికి main reason, main contributor own house.
ఎక్కువ.
ఎక్కువ కాంట్రిబ్యూటర్ ఓన్ హౌస్. అది కూడా ఎందుకు అంటే అర్లీగా, త్వరగా తీసేసుకోవడం, ప్రిపరేషన్ లేకుండా, ప్లానింగ్ లేకుండా అర్లీగా తీసుకోవడం వల్ల వాళ్ళు స్టక్ అయిపోతున్నారు ఆ లూప్లోని. అది ఎంత దారుణంగా స్టక్ అవుతున్నారంటే, మీరు అన్నట్టు ఆ ఈఎంఐల కోసం ఇష్టం లేకపోయినా, ఓపిక లేకపోయినా they are going and working.
So ఇప్పుడు మీరు చెప్పినట్టు నిజంగా అంటే చూస్తున్న ఆడియన్స్ అందరికి కూడా ఫస్ట్ పాయింట్, నిజంగా మీరు కట్టే ఈఎంఐ ఒకరు ఇన్ కేస్ ఒకరే సంపాదిస్తున్నారన్నా కూడా ఇంకొంచెం డేంజరే అది. బట్ అది ఒక 20%లో సరిపోతుందా? 20% డౌన్ పేమెంట్ కట్టే అంత ఇన్కమ్ అంటే అంత అమౌంట్ మీ దగ్గర ఉందా లేదా ఫస్ట్ అది. అంతకన్నా ఇంకా చూసుకున్నట్లయితే అసలు మ్యామ్ మీరు చెప్పినట్లు ఫస్ట్ టూ క్వశ్చన్స్లోనే మా ఇష్యూ సాల్వ్ అయిపోయేటట్టు ఉంది. ఎందుకంటే ఈ ప్లానింగ్ లేకుండా వాళ్ళు నెక్స్ట్ ఏ అమౌంట్ సేవ్ చేయలేరు. Save చేద్దామనుకున్నా ఈ అమౌంట్ కట్టడానికే సరిపోతూ ఉంటుంది.
Exactly,
సిచ్యువేషన్స్ రేపు అన్నట్టు మీరు ఇద్దరిలో ఒకరు ప్రెగ్నెంట్ అయినా, వైఫ్ ప్రెగ్నెంట్ అయినా, లేకపోతే ఇంకా ఎటువంటి అప్కమింగ్ సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళు దానికి రెడీగా ఉండలేరు.
కరెక్ట్.
సో మీరు అన్నట్టు ఈ విషయాలు సాల్వ్ చేసుకొని ఇల్లుకు వెళ్ళడం అనేది బెస్ట్ అనిపిస్తుంది నాకు. బట్ ఎనీవే డెఫినెట్లీ చూస్తున్న ఆడియన్స్ మాత్రం అగైన్, సో గైస్ మీకు రకరకాల డౌట్స్ అయితే ఉండుండొచ్చు. ఆ డౌట్స్ క్లారిఫికేషన్ కోసం అయి ఉండొచ్చు, లేకపోతే మీకు ఇంకొన్ని సాల్వింగ్ థింగ్స్ కోసం అయి ఉండొచ్చు. మీరు ఒక ప్రొఫెషనల్ మీట్ అయ్యి దానికి తగ్గ సజెషన్ తీసుకొని, ఇప్పుడు మ్యామ్ ఇందాక చెప్పిన కేస్ స్టడీలో లాగా ఇల్లు కొనాలా లేదా అప్పుడు డిసైడ్ అవ్వండి, అంతేగాని ఓన్ డెసిషన్ తీసుకుని వెళ్ళి ఇబ్బంది పడొద్దు. ఇది ఈ ఎపిసోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.